ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై మూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు చేశాను. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఒకటో భాగం, పేతురు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఒకటో భాగం, పేతురు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానం: పేతురు అను మాటకు రాయి అని అర్థం. యాకోబు పత్రిక వలనే పేతురు రాసిన మొదటి పత్రిక కూడా చిన్న ఆసియాలో చెదరియున్న యూదులైన విశ్వాసులను ఉద్దేశించి రాయబడింది. వీరు యూదామతమును విడిచి బయటికి వచ్చినవారు. అంతేకాదు, వీరు యూదామతము నుండి తమను తాము ప్రత్యేకించుకున్నవారు. వీరు ఎన్నో శ్రమలకు గురయ్యారు. ఏ విధంగా చూచినా వీరు పరదేశులను, యాత్రికులుగా ఉన్నారు. మునుపెన్నడూ లేని విధంగా వీరు ఏ దేశమునకు చెందని వారుగా ఉన్నారు. ఇప్పుడు అది మరింత వాస్తవంగా ఉంది. అయితే వీరు అనాది కాలము నుండే దేవునిచే ఏర్పరచబడిన వారును, పాత నిబంధనలోని ఆచారములతో గాక పరిశుద్ధాత్మచే పరిశుద్ధపరచబడిన వారు, అనగా ప్రత్యేకించబడిన వారు. వీరి కొరకు పరలోకమందు గొప్ప స్వాస్థ్యము సిద్ధపరచబడి ఉన్నది. క్రీస్తు మృతులలో నుండి లేచి దేవుని కుడిపార్శ్వమున ఉండుటయే ఈ ఆశీర్వాదములకు కారణం. వారు అనుభవించే శ్రమలు కేవలము తండ్రి తాను ప్రేమించిన కుమారునికి ఇచ్చు శిక్ష వంటిదే. తండ్రి తన సొంత బిడ్డలు నిత్యత్వం పొందాలని జ్ఞానముతో తన ప్రభుత్వమును వారి పట్ల జరిగించాడు. మరొక వైపు వీరు అనుభవిస్తున్న ఈ శిక్ష సువార్తకు విధేయత చూపని వారికి కలుగు ఘోరమైన స్థితిని కూడా కనుపరుచుచున్నది. పేతురు తన మొదటి పత్రికలో తెలియజేసిన సత్యము రాజ్య సంబంధమైనదే గాని క్రీస్తు శరీరమైన సంఘమునకు సంబంధించినది కాదు. ఎట్లనగా పరలోకపు తాళపు చెవులు పేతురుకి ఇవ్వబడినవి. అసలు పేతురు జీవితములోనే దేవుడు తండ్రి వలె తన ప్రభుత్వమును జరిగించుట మనం చూడవచ్చు. ప్రభువు సిలువ వేయబడు సమయములో పేతురు ఆయనను ఎరుగనని అబద్ధమాడటం ఎంతో విచారకరం. అయినను అది జరిగిన తర్వాత కూడా దేవుడు తన కృపచేత అతనిని పరిచర్యలో బలంగా వాడుకోవటం చాలా అమూల్యమైన సంగతి. ఈ పత్రికను అర్థం చేసుకొనుట సులభమే గాని ఇది బలమైనది మరియు హృదయాలను కదిలించి దేవుని పట్ల క్షేమకరమైన భయమును పుట్టించే శక్తి గలది.
శ్రమను అనుభవించుచున్న ప్రతి ఒక్కని మనసాక్షిని ఈ పత్రిక ఒప్పించి హృదయపూర్వకంగా ప్రభువునకు లోబడినట్లు చేస్తుంది. సహోదరుడు యల్.యమ్.గ్రాంట్ శుభములతో వందనాలు.